వంటి కొటేషన్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం సార్. సమాజ అభివృద్ధికి సాధనంగా పనిచేసేది విద్య. ఆర్థిక సామాజిక అంతరాలను విద్య ద్వారానే తొలగించబడతాయి. ప్రభుత్వ రంగంలో విద్య అందించినప్పుడే ఇది సాధ్యమవుతుంది. సమాజంలో ఆలోచించే శక్తిని, కదిలించే శక్తిని, పురోగమించే శక్తిని విద్య పెంపొందిస్తుంది, సమాజ మార్పుకు దోహదపడుతుంది. అందుకే ప్రభుత్వ విద్య బలోపేతం కోసం మా ప్రజా ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బలంగా కృషి చేయడం జరుగుతుంది సార్. ఈ దేశంలో ముఖ్యంగా ఈ దేశంలో అక్షరాస్యత నైన్టీన్ ఫార్టీ సెవెన్లో చూసినప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ ఉండే సార్. కానీ ఇప్పుడు డెబ్బై ఏడు శాతం. మరి ఈ యొక్క అక్షరాస్యత పెరగడానికి వివిధ సందర్భాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి గొప్ప గొప్ప మార్పులు ఈ యొక్క అక్షరాస్యత పెరగడానికి కారణమైంది అధ్యక్ష. వేల ఏండ్ల వెలివేతకు వేలి ముద్ర సాక్ష్యం అన్నట్లుగా దేశంలో విద్య పొందే అవకాశం.